ధైర్యంగా చెప్పగలను. అనేక సార్లు అనుకునేవాడిని, ఇలాంటి తల్లిదండ్రులు నాకుంటే బాగుండని, ఇలాంటి కనుక. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా బాధ పెట్టేవాడు కాదు, ఎవరిని కూడా తృణీకారంగా మాట్లాడినవాడు కాదు, ఎవరు కూడా నష్టం చేసిన వారు కాదు. అంత సాక్ష్యం కాపాడుకుంటూ సాక్షి కన్నా మనం అల్లూరులో బాధ్యత వహిస్తూ సంఘ పెద్దగా ఆయన ఉంటా వచ్చాడు. ఎంతో నమ్మకంగా ప్రకాశం అన్న గారు, యేసుపాదం అన్న గారు, మరి నతానేల్ గారు మరి ఎంతో పరిచర్య చేశారు, ఎంతో సేవ చేశారు. యవనస్తులు ఈరోజు నిలబడ్డారు, ఎంత పరిచర్య చేస్తా వచ్చారు, గొప్ప పరిచర్య చేశారు. ఆ రోజుల్లో అలాగ పరిచర్యలో చాలా ఆత్మీయంగా అన్ని విషయాల్లో ముందుకు తీసుకొస్తా వచ్చారు, గొప్ప పరిచర్య చేసినాడు. ఈరోజు ప్రభు సన్నిధిలో నెమ్మదిగా ఉన్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడు అధ్యాయము రెండో వచనం రాయబడింది, వారు ఎక్కడున్నాడు ఆయన అంటే ఎక్కడున్నాడంట? విశ్రాంతిలో ఉన్నాడు, తమ పడక మీద ప్రశాంతంగా పడుకొని ఉన్నాడు అన్నాడు. ఈ లోకంలో రోగము, బాధ, శరీరము, వ్యాధి అవన్నీ ఉంటాయి. ఆ వ్యాధి ద్వారా నొప్పులు, బాధ ఇవన్నీ ఉంటాయి. నేను చూసినంత మట్టుకు అన్న అంత ఈ బాధ అనుభవించలేదండి. ఆయన చాలా బాగా చూసుకున్నారు. భార్య అయితే, మీ కోడళ్ళు అయితే, మీ మనవలు అయితే, మీ సంతానం, కుమార్తె, అల్లుడు బ్రహ్మాండంగా చూసుకున్నారు. ఆయన ఎక్కువ కాలం మంచంలో ఉండి బాధపడిన సందర్భము కూడా లేదు. కనుక అలాంటి మంచిగా ఆయన మంచి శ్వాస జీవితమైన పోరాడుతూ వచ్చాడు. ఆయన పరుగును తుడుముట్టించాడు. మన సంగతి ఏంటి? ఒకరోజు చనిపోతాం ఖచ్చితంగా. ఆ తర్వాత ఏముందంట? తీర్పు ఉందండి. ఆ తీర్పు ఎలా ఉంటుందంటే ఈ లోకంలో ఉన్నట్టు ఉండదు. సాక్ష్యాధారాలను బట్టి దేవుడు తీర్పు తీర్చడు. ఈ లోకంలో తీర్పు తీర్చాలంటే విన్న దాన్ని బట్టి, చూసిన దాన్ని బట్టి, సాక్ష్యాధారాలను బట్టి తీర్పు జరుగుతుంది. అయితే దేవుడు అన్నాడు, హృదయంలో ఉండే నీతిని బట్టి నేను తీర్పు తీరుస్తా అన్నాడు. ఎవరిని కూడా సాక్ష్యం అడగడు. రేపు నువ్వు మంచివాడువా, ఈమె మంచిదా అని దేవుడు సాక్ష్యాలు పెట్టుకున్నాడు. రేపు నీ కాలి కింద ఉండే మట్టి సాక్ష్యం చెప్పబోతుంది. అందుకే దేవుడు అన్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవిగు. రేపు సాక్ష్యం చెప్పబోతుంది. ఏ స్థలంలో అయితే నేను నిలబడి పాపం చేస్తా వచ్చావో ఆ స్థలంలో మట్టి సాక్ష్యం చెప్పబడుతుంది, ఆ గోడల్లో రాళ్ళు సాక్ష్యం చెప్తాయి, ఆకాశం సాక్ష్యం చెప్తుంది. ఎంత మాత్రం కూడా తప్పించుకోలేవు. సమయం ఉండంగానే, అవకాశం వచ్చినప్పుడే, ఇలాంటి మాటలు విన్నప్పుడే చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు ప్రభు నమ్మదగిన వాడు, నీతిమంతుడు, నీ పాపాలు క్షమిస్తాడు, సమస్త దుర్నీతి నుండి కడిగి పవిత్రగా చేస్తాడు. ఈ లోకాన్ని విడిచిపెడితే దేవుని రాజ్యం నెమ్మది పొందే స్థలంలో ఉంటాం. అలాంటి నెమ్మది పొందే స్థలంలో ఉండాలంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. మీరు మిట్టి వారందరూ కూడా గొప్ప రక్షణ పొందుతారు. అలాంటి అనుభవం కలిగిన కుటుంబంగా ఉండాలని నతానేలన్ గారి ప్రార్థన అయి ఉంది. మనందరి ప్రార్థన దేవుని యొక్క ఇష్టం అయింది. ఆ రీతిగా మనం ప్రార్థనలో ఆ రీతిగా వాక్యానుసారంగా మంటికి మన్నుకు మనం అప్పగిస్తాము. శామ్యుల్ అన్న అన్నగారు ఒక అల్లుడు గారు ప్రార్థన చేస్తాడు. తర్వాత అక్క ఆరాధన ప్రార్థన చేస్తా ఉంది. తర్వాత మనం సమాధి లోపల బాక్స్ పెట్టిన తర్వాత మరి వాక్యం చదివి వాక్యానుసారంగా మంటికి మనం అప్పగిస్తాం. శామ్యుల్ అన్న గారు.